పోలీస్ మరియు ఎక్సైజ్ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి వైన్ షాప్ నిర్వాహకులు మద్యాన్ని ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ ధరలకు అమ్ముతున్న వారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో బెల్ట్ షాప్ల నివారణకు పోలీస్ మరియు ఎక్సైజ్ అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. వైన్ షాప్ నిర్వాహకులు మద్యాన్ని ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ ధరలకు అమ్ముతున్న వారిపై వెంటనే గుర్తించి లైసెన్సు రద్దు చేసి కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. గ్రామాల్లో బెల్ట్ షాప్ నివారణ, నాటుసారాయి తయారీ, రవాణా సేవించే ప్రాంతాలను గుర్తించి వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కోరారు. ఇతర రాష్ట్రాల నుంచి బెల్లం, మద్యం తెచ్చే వారిపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. గంజాయి, మత్తు పదార్థాలు అక్రమంగా మద్యం సరఫరా చేసేవారిపై, వ్యాపారం చేసేవారిపై రహస్యంగా సమాచారం సేకరించి పట్టుకొని కేసులు నమోదు చేయాలన్నారు.